Seven eight six news channel media, your voice our report. మూడు నాలుగు ఐదవ division tdp ward మహిళా ఇన్ఛార్జ్ మంజుల గారు టిడిపి ఐదవ division miniorty నాయకుడు మన్సూర్ గారికి ప్రత్యేకంగా మర్యాదపూర్వకంగా శాలువాతో సత్కరించారు. AP ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు గారు మన ప్రభుత్వం మన ప్రజల ప్రభుత్వం అని మనమందరం కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా పనిచేయాలని తెలియపరిచారు. అదేవిధంగా మంత్రి నారాయణ గారు నెల్లూరు నగరం అభివృద్ధితో పాటు ఇంకా అనేక పథకాలను ప్రజల దగ్గరకు తీసుకుని వెళ్లాలని నాయకులు చర్చించుకున్నారు. పాల్గొన్నవారు షబ్బీర్ ఖాదర్, మస్తాన్ సుధా అభిమానులు పాల్గొన్నారు.
ఐదు డివిజన్లకి మహిళా శక్తి క్లస్టర్గా నారాయణ సార్ దయ వల్ల నాకు ఒక పోస్ట్ అనేది ఇచ్చాడు. ఆ సందర్భంగా మన్సూర్ అన్న నన్ను బాగా అభిమానిస్తుంటాడు.
ఒక చెల్లెల్లాగా నారాయణ సార్ పుణ్యం అంటే అందరు కలిసాము.
అందరికీ ఒక చెల్లెల్లాగా నన్ను అభిమానిస్తాడు. నారాయణ సార్ పుణ్యం అంటూ నన్ను అందరినీ కలుపుకొని పోతున్నారు.
మేమందరం కలిసి
అందరం బాగున్నాం మేము. కానీ నన్ను ఎక్కువగా అభిమానించేది ఎక్కడికి పోయినా నా చెల్లి అని
అన్న
ఒక తలక వెయిట్.
చెప్పుకుంటా ఉంటున్నాడు. అందుకని ఈ ముస్లిం సందర్భంగా ఈ పండగ రంజాన్ సందర్భంగా మన్సూర్ అన్నకి శుభాకాంక్షలు చెప్దామని నేను వాళ్ళ ఇంటికి వచ్చాను.
ఈ రంజాన్ మాసం.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.